పల్నాడు జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టు కుడి కాలువకు త్రాగునీటిని ఇరిగేషన్ ఈఈ శ్రీహరి బుధవారం విడుదల చేశారు. సాగర్ కుడి కాలువ 5, 7 గేట్ల ద్వారా 2000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. రోజుకు 5500 క్యూసెక్ల చొప్పున 9 రోజుల పాటు 4.5 టీఎంసీల నీటిని కుడి కాలువ ద్వారా విడుదల చేయనున్నారు. నీరు వృధాగా కాకుండా చెరువులు నింపుకునే విధంగా అధికారులు జాగ్రత్తలు వహించాలన్నారు. పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల త్రాగునీటి అవసరాలకు ఈ నీటిని విడుదల చేసినట్లు అధికారులు తెలిపారు.